పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మరిన్ని వివరాలను మా దూరదర్శన్ ప్రతినిధి సంపత్ లైవ్ లో అందిస్తారు. సంపత్, చెప్పండి, జిల్లా కేంద్రంలో రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అధికారికంగా ఎలా నిర్వహించారు?
శిరీష, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు పది సంవత్సరాలు కావడంతో నేడు దశాబ్ది ఉత్సవాలు పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. పార్టీలకు అతీతంగా ప్రభుత్వ కార్యాలయాల్లో, ఇతర ప్రైవేట్ సంస్థల్లో కూడా ఈ దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే కరీంనగర్ పెద్దపల్లి జిల్లా సమీకృత కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఈ జాతీయ జెండాను ఎగురవేసి పోలీసుల గౌరవం స్వీకరించారు. ముఖ్యంగా తెలంగాణ సాధనకు నీళ్లు, నిధులు, నియామకాలు అని ఏదైతే శ్లోకం ఉందో దానికి అనుగుణంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే పెద్దపల్లి జిల్లాలో తెలంగాణ వచ్చిన తర్వాత అనేక అంటే నిధులు అంటే వైద్యంతో పాటు విద్యతో పాటు సాగునీటి ప్రాజెక్టులు కూడా ఎక్కువ ఏర్పాటు చేయడం జరిగినట్టు కూడా తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ రోజు జరిగిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తన ప్రసంగంలో ముఖ్యంగా ఈ గృహలక్ష్మి కింద ఎంతమంది లబ్ధిదారులు ఎంతో లబ్ధి పొందారనే విషయాలు కూడా తెలియ తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య కాలంలో ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ఆర్టీసీలో మహిళలకు ఉచిత ఉచిత బస్సు ప్రయాణం అందజేయడం జరిగింది. దీని ద్వారా చూసుకుంటే ఒక పెద్దపల్లి జిల్లాలో మాత్రం ఎనభై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల మంది మహిళలకు లబ్ధి చేకూరింది. వీరందరికీ కూడా ముప్పై ఆరు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల నిధులు వెచ్చించి జీరో టికెట్లు కూడా అందజేయడం జరిగింది. అదేవిధంగా గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల కంటే తక్కువ ఎవరైతే యూనిట్ అంటే విద్యుత్ ఖర్చు చేస్తారో వారందరికీ కూడా గృహజ్యోతి పథకంలో ఉచితంగా అందజేయడం జరిగింది. అయితే పెద్దపల్లి జిల్లాలో చూసుకుంటే ఒక లక్ష పదివేలకు పైగా కుటుంబాలు ఈ రెండు వందల యూనిట్లకు సంబంధించిన సబ్సిడీ కూడా వాళ్ళు లబ్ధి చేకూరుతున్నారు. అదేవిధంగా చూసుకుంటే ఈ ఉచిత అంటే గ్యాస్ సిలిండర్ సంబంధించి ఐదు వందల రూపాయలకు అందించడం అంటే పెద్దపల్లి జిల్లాలో తొంభై ఆరు వేల ఐదు వందల మంది కుటుంబాలకు కూడా ఐదు వందల రూపాయలకే సబ్సిడీ ద్వారా ఈ సిలిండర్ అందజేయడం జరుగుతుంది. మరోపక్క చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పెద్ద మొత్తంలో జాబ్స్ కూడా ప్రకటించడం జరిగింది. దాదాపు ఇరవై తొమ్మిది వేల పైగా కూడా ఈ జాబ్స్ అందజేయడం జరిగింది. అదే కాకుండా రానున్న సంవత్సర కాలంలో జాబ్ క్యాలెండర్ కూడా ఏర్పాటు చేసే విధంగా కూడా ముందుకు సాగుతున్నట్టు తెలియజేయడం జరిగింది. మొత్తం తీసుకుంటే ఇటు అంటే నీళ్లు, నిధులు, నియామకాలే కాకుండా సమగ్ర అభివృద్ధి దిశగా అభివృద్ధి దిశగా తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఆకాంక్షించో ఆ దిశగా కూడా పెద్దపల్లి జిల్లాలో ముందుకు సాగుతుంది. అయితే ఈ సంవత్సరం యాసంగి పంటకు సంబంధించిన ఏదైతే పెట్టుబడి సాయం అందించడానికి ఆ పెద్దపల్లి జిల్లాలో ఒక లక్ష యాభై వేల మంది రైతులు ఉన్నారు. వారందరూ కూడా పెట్టుబడి సాయం కింద దాదాపు నూట ముప్పై ఆరు కోట్ల పైచీలకు కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. మొత్తం తీసుకుంటే ఇక్కడ పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంతో పాటు రామగుండంలో పోలీస్ కమిషనర్ లో కూడా ఈ
Thank you Sampath.